హలో అందరికీ, మీరు చూసే ఈ వీడియో అమ్మపల్లి శ్రీ కోదండ రామాలయం గురించి. ఈ ఆలయం హైదరాబాద్ దగ్గర శంషాబాద్ వద్ద ఉన్నటువంటి చిన్న గ్రామం అమ్మపల్లిలో ఉంది. ఇది అనేక ఏళ్ల చరిత్రను కలిగి ఉన్న ఆలయం. అందువల్ల ఇది భక్తులకు ఎంతో పవిత్రమైన స్థలం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్న వివరాలు ఆలయం చరిత్ర, విగ్రహం గురించి, ప్రత్యేకత, కొలను గురించి, ఆలయంలో వద్ద జరగనున్న సినిమా షూటింగ్లో ఎలా చేరుకోవాలి. ముందుగా ఆలయ చరిత్ర గురించి చెప్తాను. ఆలయం చరిత్ర వెయ్యి సంవత్సరాల గొప్పతనం. ఈ శ్రీ కోదండ రామాలయం సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం పదకొండవ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యులు రాజులు కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇది హైదరాబాద్ దగ్గర శంషాబాద్ పట్టణం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చరిత్ర చెబుతున్నది ఏంటంటే ఈ ఆలయం ఒకప్పుడు చాలా పెద్దదైన దేవాలయం. రాముడు పూజలకు ఒక కేంద్రంగా ఉండేది. ఆలయం బాగా నిర్మించబడింది. ఇందులో ఉన్న శ్రీ కోదండ రామస్వామి విగ్రహం చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. శ్రీ కోదండ రామస్వామి విగ్రహం ఏకశిలా విగ్రహం. ఈ ఆలయంలో ఉన్న శ్రీ కోదండ రామస్వామి విగ్రహం చాలా ప్రత్యేకమైనది. ఇది ఏకశిల విగ్రహం, అంటే ఒకే రాయిపై నిర్మించబడింది. ఈ విగ్రహం చుట్టూ మీరు చూసే మరక తోరణం కూడా ఎంతో ప్రత్యేకమైనది. మకర తోరణంపై మీరు దశావతారాలు కూడా చూడవచ్చు. ఇది చాలా అరుదైన అంశం. చాలా ఆలయాల్లో ఇలాంటి దర్శనం ఉండదు. కొలను పవిత్రత మరియు శాంతి ఆలయం పక్కనే ఒక ప్రాచీన కొలను ఉంది. ఇది చాలా ప్రాచీనమైనది. దీని నీరు ఎంతో పవిత్రంగా భావిస్తారు. కొన్నిసార్లు భక్తులు ఆ కొలంలో స్నానం చేస్తారు. ఇంకా ఈ కొలంలో నీరు గమనించినప్పుడు మనసు చల్లగా అనిపిస్తుంది. పర్యాటకులు కూడా ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ఈ యొక్క ప్రదేశం సాంకేతికంగా శాంతియుతమైనదిగా అనిపిస్తుంది. సినిమా షూటింగ్లో ఆలయ ప్రఖ్యాతి. ఈ ఆలయం యొక్క సినిమాలు షూట్లు చేసే ప్రసిద్ధ ప్రదేశాలుగా కూడా మారింది. పౌరాణిక సినిమాలు మరియు భక్తి ఆల్బమ్స్ కోసం ఎన్నో తెలుగు సినిమాలు ఇక్కడ షూట్ అయ్యాయి. ఈ యొక్క ఆలయం నాగార్జున నటించిన శ్రీరామదాసు రెండు వేల ఆరు సినిమాలోని ప్రఖ్యాతమైంది. ఇక్కడ మీరు సినిమా షూటింగ్లు కూడా చూడవచ్చు. ఇది ప్రదేశాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తుంది. ఇప్పటికీ ఈ ఆలయం అందమైన చిత్రాల కోసం మంచి సెటప్గా ఉపయోగపడుతోంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి? అమ్మపల్లి వచ్చేందుకు మీకు కొద్ది సులభమైన మార్గాలు ఉన్నాయి. శంషాబాద్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరం, గచ్చిబౌలి నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు వాహనాలతో రావచ్చు. రహదారులు మంచిగా ఉన్నాయి. ఆటో, క్యాబ్ కూడా ఉన్నాయి. భక్తులందరికీ యాత్ర కోసం సౌకర్యవంతమైనటువంటి ప్రదేశం ఈ ఆలయం భక్తులకు, పర్యాటకులకు మరియు సినిమా ప్రేమికులకు అద్భుతమైన ప్రదేశంగా మారింది. భక్తులు ఇక్కడ పూజలు చేసేందుకు వస్తూ ఉంటారు. ఇక పర్యాటకులు ఈ ప్రదేశం అద్భుతమైన ప్రకృతి అందం మరియు శాంతి కోసం ఆదర్ అందరినీ ఇస్తారు. ఇక ఫిలిం ప్రియులు కూడా ఈ యొక్క సినిమాలు, సీరియల్స్ షూట్ చేసేందుకు వస్తారు. ఈ వీడియోలు మీరు అమ్మపల్లి శ్రీ కోదండ రామాలయం గురించి అన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నారు. ఇది ఆధ్యాత్మికత, చరిత్ర, సినిమా, ప్రకృతి అన్నింటినీ కలిపిన ఒక ప్రదేశం. మీరు ఒకసారి ఇక్కడ ప్రముఖ రాముడి విగ్రహాన్ని దర్శించండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇంకా ఈ ప్రత్యేక ఆలయ చరిత్రలో మీకు భాగమైంది అనిపిస్తుంది. మీరు రాముని దీవెనలు పొందడానికి ఈ యొక్క ఆలయాన్ని ఒక్కసారి సందర్శించండి. జై శ్రీరామ్.